Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే, నేను డైలీ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. నేను ఎప్పుడు డైలీ అసలు ఏం కంటెంట్ చేయాలా ఏంటనేది అసలు మైండ్లోకి వస్తలేదు. సో డైలీ బ్లాగ్ అయితే తీస్తున్నా. నా ఛానల్లో ఆల్మోస్ట్ డైలీ బ్లాగ్సే ఉంటాయి. సో ఇవాళ ఏంటంటే నేను ఏమేం పనులు చేసుకుంటా. ఆల్రెడీ మా ఈ టైం 10:30 అవుతుంది. మార్నింగ్ మా ఆయన అయితే ఇల్లు ఊడ్చిండు, చాయ్ తాగినాం. ఆయన వాళ్ళకి మాన్విత్కి పిల్లలు ఇద్దరుకును మా ఆయనకి తాలింపు అన్నం వేసిన, నైట్ అన్నం ఉంటే అది తిన్నారు, వాళ్ళు వెళ్ళిపోయిండ్రు మాన్వితును మా ఆయన. సో ఇప్పుడైతే నేను లంచ్కి ప్రిపేర్ చేస్తున్నా. సో చూడండి, వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి మా టిల్లు సైకిల్ దొక్కుతుండు. హాయ్ చెప్పు, గట్టి చెప్పు, ఇట్లా చెప్పు, హాయ్. తొక్కు. వాడికి కాళ్ళు అందట్లేవు, అయినా కూడా చూడండి కాళ్ళు అందకుండా మెల్లమెల్ల మెల్లమెల్లగా దొక్కుతాను. ఇంకా నేను కూడా అయితే ఏం ఫ్రెష్ అవ్వలేదు. అన్విత్ బాక్స్ పెట్టేసినాకనే కొన్ని గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోమేసి ఫ్రెష్ అవుతా. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
బాయ్.
సో ఇప్పుడైతే లంచ్ బాక్స్కి నేనైతే రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. బియ్యం కడిగేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తే అదే అయిపోయింది రైస్. మంచిగా ఒక 2-3 సార్లు కడిగేసి పెట్టేస్తున్నా. అంత వీడియోలో అన్ని క్లిప్స్ అయితే అంటే 2-3 సార్లు కడిగింది, ప్రతి ఒక్కటైతే ఏం తీయలేదు. కొంచెం కడిగింది, ఎసరేసింది, అవి తీసాను. ఇంకా ఇవాళ కర్రీ వచ్చేసి మసాలా పప్పు, పెసరపప్పుతోటి మసాలా పప్పు లెక్క చేశాను. గరం మసాలా వేసేసి చేశాను. చాలా సూపర్ టేస్ట్గా వచ్చింది. ఎట్లుందని మస్తు ఉంది తెలుసా అండి. ఆ వీడియో కూడా ఫుల్గా మీకు పెట్టాను, చూడండి. ఎప్పుడు మీ రకం వంట కాకుండా కొత్తగా ఎప్పుడు ఒకేలా కాకుండా అందరి స్టైల్లో చూసి చేశారంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో చేస్తే మనకి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఊరికే అవే కూరగాయలు అవే అయినా కూడా కొంచెం డిఫరెంట్గా స్టైల్స్లో వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి చూసే వాళ్ళందరూ. సో చూడండి, పెసరపప్పు అయితే నేను ఒక గ్లాసుడి మీద కొంచెం వెళ్తూ తీసుకుంటున్నా. డీమార్ట్లో నుంచి తెచ్చింది, ఇప్పుడే ఓపెన్ చేస్తాను. ఎన్ని రోజులు పాతది పప్పు ఉంటే అదే వాడిన. ఇప్పుడు ఇక ఒక సగం ఈ గ్లాస్ వచ్చేసి పావు కిలో గ్లాస్ ఇది. అయితే నేను ఎప్పుడన్నా బయట నుంచి తెప్పించినప్పుడు చూస్తాను కదా, దీనడు వస్తుంది అంటే అంతే వస్తుంది. అదిగోండి కొంచెం హెల్త్గా వస్తుంది. సరే పావు కిలో వేద్దాం అన్నట్టుగా తీసాను, కానీ కొంచెం పప్పు తీసాను, కొద్దిగా అట్లా ఒక పిరికడంత తీసాను. ఎందుకంటే ఎక్కువ అయిపోయిద్దేమో మళ్ళీ ఖరాబ్ అయిద్ది అనేసి అనిపించింది, తీసేసా. సో మొత్తానికి అది కడిగేసి నానబెట్టుకున్న పప్పుని ఇవన్నీ కట్ చేసేంతసేపు కొద్దిసేపు నానుతుంది అనేసి, చింతపండు కూడా కొంచెం కొద్దిగా ఖరాబ్ కాకుండా చింతపులుసు వేస్తే కొంచెం ఖరాబ్ కాదు తొందరగా. చూడండి కొద్దిగా చింతపండు ఒక 4 రెబ్బలు చింతపండు కూడా నానబెట్టుకున్నా. మంచిగా టమాటా పచ్చిమిరపకాయలు మంచిగా కట్ చేసి కడిగేసి కట్ చేయడానికి పెట్టుకుంటున్నా. పచ్చిమిరపకాయలు కొద్దిగా పండు పండినాయి అయినా కూడా వాటిలో మంచిగా కారం బాగున్నాయి పచ్చిమిరపకాయలు. అందుకనేసి ఇక పండినా కూడా వాడుకుంటా నేను. పండినా కూడా ఏమి అయ్యో ఈ పండినాయి అని పడేయను, పండిన పచ్చిమిరపకాయలు కూడా వాడుకుంటా నేను. సో చూడండి పెద్దగా ఉంటే 2 మధ్యలోకి పెట్టేశాను, పెద్దగా లేకపోతే అట్లనే వదిలేసి పెట్టేశాను. సో మన ఛానల్లో వచ్చేసి డైలీ వ్లాగ్స్ ఇంకా ఏంటంటే ఇంకేదన్నా చిన్న ఎటన్నా బయటకు వెళ్తే అవే వీడియోస్ వస్తున్నాయి. కామెడీ వీడియోస్ చేయాలి, ట్రై చేస్తున్నా కామెడీకి. మా ఫ్రెండ్ సజెస్ట్ చేశారు కామెడీ వీడియోస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు అని. నాకు కూడా చేయాలని ఉంది ప్రాంక్ వీడియోస్, కామెడీ వీడియోస్. కానీ ఏం చేద్దాం, నాకు మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతాడు మార్నింగే, ఆయనకేమో ఎపిసోడ్స్ కొంచెం లేట్ అయినా కూడా వాళ్ళ సార్ అస్సలు ఒప్పుకోడు. ఫైన్లు పడితే మీరు ఇస్తారా ఫైన్లు, మీరు వేస్తారా అన్నట్టుగా మాట్లాడతారు. సో ఇక ఒకరికి ఎందుకు మనం పనికి పోతున్నామంటే ఇక కరెక్ట్ టయానికి వాళ్ళు చెప్పిన టయానికి ఎపిసోడ్స్ అన్నీ అందిస్తూనే ఉండాలి. సో ఇప్పుడైతే ఇక అట్లా తీయడం కష్టమవుతుంది కొంచెం. మా పిల్లలన్నా కొద్దిగా పెద్దగా ఉంటే వాళ్ళన్నా తీసేటోళ్ళు, వాళ్ళు కూడా చిన్న చిన్న పిల్లలు అయిపోయేసరికి నాకు చాలా ఉన్నాయి ఇట్లా తీయాలి, ప్రాంక్ వీడియోస్ తీయాలి, ఫుడ్ ఛాలెంజ్ వీడియో తీయాలి. నేను ఛాలెంజ్ పెట్టుకున్నాను అనుకోండి, నేను మా ఆయన ఎవ్రీ టైం నేనే గెలుస్తా. మా ఆయన స్లోగా చిన్న చిన్నగా తింటాడు. ఆయన ఇప్పుడనే కాదు ఎప్పటి నుంచి అయినా ఆయన అట్లనే తింటాడు, ఎక్కడికి పోయినా కూడా అట్లనే తింటాడు. నాకు అట్లా మంచిగా అనిపించదు. అరే ఛాలెంజ్ పెట్టుకున్నప్పుడు మన ఛాలెంజ్కి తగ్గట్టు మంచిగా ఇస్తే స్పోర్టివ్గా ఇస్తే మంచిగా అనిపిస్తుంది. సరే కొంచెం ఓడిపోయినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తినడం ఉంటే బాగుంటుంది. కానీ మా ఆయన అట్లా కాదు, స్లోగా తింటాడు. ఇక అట్లా మనం తినేటోళ్ళకు కూడా నీరసం వచ్చేటట్టు తింటాడు ఆయన. మళ్ళీ అది తినుడు కూడా పెద్ద పెద్ద బుక్కలు పెట్టుకోడు, చిన్న చిన్న బుక్కలు పెట్టుకొని తింటాడు. ఆ ఫుడ్ ఛాలెంజ్ వీడియో చేద్దామన్నా కుదరట్లేదు. నాకా ఇద్దరు చిన్న పిల్లలే, వేరేటోళ్ళు ఇక్కడ మా ఊళ్ళో ఎవరైనా ఉన్నారా అంటే ఎవ్వరు లేరు ఇక్కడ మాకు దగ్గరలో.
నాతోటి ఒక రెండు వీడియోస్ చేస్తారు అనుకుంటే అట్లా ఫుడ్ ఛాలెంజ్ ఆగిపోతుంది. ప్రాంక్ వీడియోస్ చేద్దామంటే తెలియకుండా చేస్తే ఫస్ట్ మా ఆయన ఏమన్నా అంటాడేమో అని భయం అవుతుంది. లేదా తెలిసి చేసినామంటే, తెలిసి చేద్దామంటే మా ఆయనకు అస్సలు కుదరట్లేదు. అంటే అనుకోని కంటెంట్ అనుకొని చేద్దామంటే అసలు కుదరట్లేదు ఆయనకి. వర్క్ వర్క్ వర్క్. మార్నింగ్ 6కి 6:30కి లేచి వెళ్తాండు ఈ మధ్య. ఎందుకంటే సండేస్ కూడా ఎపిసోడ్స్ పెడతాను కదా ఇప్పుడు బిగ్ బాస్ వచ్చిన కాంచి సండే ఎపిసోడ్ కూడా డైలీ వస్తుంది. సో ఎక్కువ అయిపోతుంది. ఆయన మార్నింగ్ 6కి వెళ్తాడు, 6, 6:30కి వెళ్తాడు. మళ్ళీ 8:30, 9 వరకు వచ్చి మళ్ళీ ఒక 1 అవర్ రెడీ అయ్యి ఇంట్లో ఏమన్నా ఉంటే చేసుకుని 1 అవర్ రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి సాయంత్రం మళ్ళీ 6, 7ంటికి అట్లా వస్తాడు. సో అట్లా వచ్చేసరికి ఇక మళ్ళీ మధ్యాహ్నం అన్వితను బాక్స్ తీసుకుపోవడానికి వస్తాడు. మళ్ళీ అన్వితని తీసుకొచ్చి, అన్విత్ 3కి వస్తాడు, తీసుకొస్తాడు. ఇక అన్వితని వచ్చి అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతాడు. అసలు ఇక వీడియో తీయడానికి అసలు టైం ఉండదు ఆయనకి. ఎటన్నా బయటికి వెళ్ళి ఆయనకు అసలు రెస్టే ఇవ్వరు, ఒక్క రోజు కూడా లీవ్ ఉండదు. ఇంకా కూలి పని చేసే, లేబర్ పని చేసే వాళ్ళకి నయం, 2వ తారీఖు హాలిడే ఉంటుంది మేస్త్రి పని వాళ్ళకి. ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ఏదో ఒక లీవ్, ఒక్కటన్నా రెండన్నా లీవ్స్ ఇస్తారు. వీళ్ళు అసలు ఒక్క లీవ్ కూడా ఇవ్వరు. వాళ్ళు చెప్పిన టయానికి ఇంకా మనం ఎటన్నా బయటికి వెళ్ళాలంటే వేరే మనిషిని పెట్టి వానికి రోజుకి 1000 రూపాయల, 800, ఎపిసోడ్కి 400, 500 అట్లా రోజుకి 2 ఎపిసోడ్లు చేస్తే వానికి ఆ డబ్బులు ఇవ్వాలి. అట్లుంది ఇక్కడ. అసలు నిజంగా మా ఆయన ఫీల్డ్ ఏందో కానీ నాకు అర్థమే కాదు. ఎంత జాబ్ చేసేటోళ్ళకన్నా కూడా ఒక్కొక్క లీవ్ అన్న ఇస్తారు, కానీ వీళ్ళకి అసలు లీవ్ ఇయ్యరు, ఏమి ఇయ్యరు. మళ్ళీ ఇంట్లో నుంచి చేస్తా అంటే ఒప్పుకోరు. అసలు నిజంగా ఘోరంగా ఉన్నది పరిస్థితి. ఎటన్నా పోవాలంటే కూడా మేము ఏదన్నా దేవుడి కాడికి తిరుపతి అటు ఇటు పోయినప్పుడు కూడా వేరే వాళ్ళని పెట్టి పోయేది. ఇప్పుడు మొన్న మేము సిస్టమ్ తీసుకున్నాం. ఇక ఇంటికి పోతే మాత్రం ఇక ఇంటికాడ ఉండి చేస్తాడు. ఇక అట్లనన్నా కొద్దిగా ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది కదా అన్నట్టుగా సిస్టమ్ తీసుకున్నాం. సిస్టమ్ తీసుకొని అది మ్యాక్స్ మినీ మ్యాక్ తీసుకున్నాం. అయితే దాని మానిటర్ ఏం చేసిళ్ళు, మానిటర్ మామూలుదే మన టీవీ లెక్క ఉండేది, బయట తీసుకున్నాం సిస్టమ్ ఒకటి. మళ్ళీ వీళ్ళది ఏంటంటే ప్రోటూల్స్లోనే చేస్తారు, ప్రోటూల్స్ సాఫ్ట్వేర్ కావాలి, ఆ ఉన్న సాఫ్ట్వేర్ సిస్టమే తీసుకోవాలి. మళ్ళీ మామూలుగా మన సిస్టాలు విండోస్ అవి ఇవి పనిచేయవు వీళ్ళకి.
అట్లా సిస్టమ్ తీసుకున్న మౌసు మానిటర్ ఇక అన్నీ మానిటర్ ఏం చేసిల్లంటే మా పిల్లలు దాని మీద ఎగిరి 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 అది మొత్తం ఖరాబ్ చేసేసిల్లు. ఎందుకంటే మాకు సిస్టమ్ టేబుల్ లేదు. సిస్టమ్ టేబుల్ లేకపోయేసరికి అది అక్కడ మంచం మీద బ్యాగ్లో పెట్టినాం. ఆ బ్యాగ్ మీద కూర్చోవడం, ఆ బ్యాగ్ మీద ఎగరడం అట్లా చేసిళ్ళు. అది డిస్ప్లే మొత్తం పోయినట్టుంది. దాన్ని ఇక చూపించాలా అయితేనేమో డిస్ప్లే చేపిస్తాము, ఎక్కువ డబ్బులు అయితే అంటేనేమో టీవీయే తీసుకుంటాం, ఇక కొత్తది మానిటర్ తీసుకుంటాం. సో అట్లా ఉన్నది పరిస్థితి. వీడియోస్ ఏది చేయాలన్నా కూడా నాకు వెనక మా ఆయన తీసే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. మా తమ్ముడు వాళ్ళు వీళ్ళు ఎవరన్నా ఉంటే బాగుండేది, ఎవ్వరు లేరు ఇక్కడ. హైదరాబాద్లో ఎవరు ఉంటారు? మా తమ్ముడు దమ్మాయిగూడలో ఉంటాడు, వాడు అక్కడ నుంచి ఇక్కడికి వస్తాడా? సో చాలా ఇబ్బంది అవుతుంది, ఇది చేయాలన్నా కూడా కష్టం అవుతుంది. ఇక ఇప్పుడే నేను స్టాండ్, అందుకే నేను ముందు ముందు నాకు తీయాలంటే చిరాకు వచ్చేది, వ్యూస్ రావు, అటు వీడియోస్ తీసి పిచ్చిలేస్తుంది అనేసి ఇక అట్లా అని మళ్ళీ అట్లయితే అట్లా కాదు, ఇవన్నీ కొనుక్కున్నాం కదా, ఇవన్నీ కొన్న దానికన్నా నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అని మళ్ళీ అట్లా ఆలోచన వచ్చి, అంటే నేను ట్రైపాడును మైక్ కొనుక్కున్నా, వాటి కోసమన్నా నేను సక్సెస్ అయ్యి చూపెట్టాలి. మా ఆయన ఊకే నువ్వు అనవసరంగా కొన్నావు, సెల్ఫీ స్టిక్ కూడా కొన్నా, అనవసరంగా కొన్నావు, నువ్వు చేస్తలేవు, ఏం చేస్తలేవు అని అంటాను అనేసి వాటి కోసమన్నా కొని ఇప్పుడు నేను సక్సెస్ అయ్యి చూపెట్టాలనేసి ఇక పట్టుదలతోటి షార్ట్స్ డైలీ షార్ట్స్ అప్లోడ్ చేయడం వల్ల కొద్దిగా సబ్స్క్రైబర్స్ అయితే గెయిన్ అయ్యారు. ఇప్పుడు లాంగ్ వీడియోస్ని ఇప్పుడిప్పుడు కొంతమంది అట్లీస్ట్ ఒక 70, 80, 100 దాకా అయితే కంపల్సరీ వీడియోస్ని అయితే చూస్తాను. So thank you so much. చూసిన వాళ్ళు ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. చూడని వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని కూడా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ కొంచెం చూడండి, సపోర్ట్ చేయండి. ముందు ముందు మంచి వీడియోస్ తోటి వీలు చూసుకొని ఈ 3 మంత్స్ తర్వాత బిగ్ బాస్ అయిపోయిన తర్వాత సాటర్డే సండే ఎపిసోడ్ ఉండదు, అప్పుడు కొంచెం ఖాళీ ఉంటుంది మా ఆయనకి. సో వీడియోస్ అయితే తప్పకుండా తీయడానికి ట్రై చేస్తాను. ఎంతో అంత ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయాలి, ఛానల్ని అసలు వదిలేయొద్దు అన్న ఇదితోటి నేను డైలీ వ్లాగ్స్ అయితే తీసి ఎట్లో ఒకట్లా తీసి అయితే అప్లోడ్ చేస్తాను. సో ప్లీజ్ మీరు కొంచెం సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. సో కొంచెం సపోర్ట్ చేయండి. ఏదో ఒకటి ముందు ముందు కామెడీస్తో కానీ, ప్రాంక్ వీడియోస్తో కానీ, ఛాలెంజ్ వీడియోస్తో కానీ, ఇప్పుడు దసరా వస్తుంది, ఇంటికి వెళ్తాము, బతుకమ్మ వీడియోస్ చాలా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. దసరాకి మేము మేకని మా అందరు వాళ్ళందరి పొత్తులో మేకని కట్ చేస్తాను. మా వీడియోస్ అన్నీ మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను నేను.
సాయంత్రం లైవ్ కూడా డైలీ ఒక వీడియో ఉన్న లైవ్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఆ లైవ్కి కూడా మా ఆయన పాపం వర్క్ వదిలేసుకొని వచ్చి పిల్లల్ని పట్టుకుంటాడు, నేను లైవ్ చేస్తాను, మళ్ళీ వర్క్కి ఆయన వెళ్ళిపోతాడు నా లైవ్ అయిపోయినాక. అట్లుంది సిచ్యువేషను. సో కొంచెం అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. నా లైవ్లో కూడా అసలు ఎవ్వరు వస్తలేరు, ఒక్కరిద్దరు తప్పించి. సో ప్లీజ్ ఎవరైనా ఫుల్ వీడియో చూసే వాళ్ళు ఉంటే రోజు ఈవినింగ్ నేనైతే లైవ్ పెడతాను, తప్పకుండా లైవ్లో కూడా రండి. ఓకేనా, బాయ్. మరి మరొక వీడియోతోటి కలుద్దాం.